Telangana Congress రాష్ట్ర ఓబీసీ శాఖ వైస్ చైర్మన్ గా మొగులూరి ఎలిజబెత్ రాణి నియమితులయ్యారు. ఈ మేరకు congress ఓబీసీ శాఖ జాతీయ చైర్మన్ కెప్టెన్ అజయ్ సింగ్ యాదవ్ తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నియామకం తక్షణమే అమల్లోకి వస్తుంది అని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. congress పార్లమెంటరీ పార్టీ అధినేత, congress జాతీయ సారథి మల్లికార్జున్ ఖర్గే నాయకత్వంలో పార్టీ పటిష్టతకు అవిశ్రాంత కృషి చేస్తారని ఆశిస్తున్నట్టు అజయ్ సింగ్ యాదవ్ పేర్కొన్నారు. ఇక తనకు కీలక బాధ్యతలు దక్కడం పట్ల మొగులూరి ఎలిజబెత్ రాణి హర్షం వ్యక్తం చేశారు. తనపై విశ్వాసం మరియు నమ్మకంతో తెలంగాణ ప్రదేశ్ congress కమిటీ ఓబీసీ శాఖ రాష్ట్ర వైస్ చైర్మన్ గా నియమించినందుకు ఓబీసీ శాఖ జాతీయ చైర్మన్ కెప్టెన్ అజయ్ సింగ్ యాదవ్, ఓబీసీ శాఖ national coordinator Telangana incharge CH Khurshid అహ్మద్లకు కృతజ్ఞతలు తెలిపారు. పూర్తి గౌరవం, బాధ్యతతో పదవిని నిర్వర్తిస్తా అని పేర్కొన్నారు. congress పార్లమెంటరీ పార్టీ అధినేత, congress జాతీయ సారథి మల్లికార్జున్ ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ, తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి, టీపీసీసీ చైర్మన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్, తెలంగాణ ప్రదేశ్ congress కమిటీ ఓబీసీ అధ్యక్షులు నూతి శ్రీకాంత్ గార్ల నాయకత్వంలో congress పార్టీ ప్రయోజనాల కోసం, congress ను బలోపేతం చేయడం కోసం కృషి చేస్తా అని స్పష్టం చేశారు. telangana congress రాష్ట్ర ఓబీసీ శాఖ వైస్ చైర్మన్ గా మొగులూరి ఎలిజబెత్ రాణికి పలువురు నేతలు శుభాకాంక్షలు తెలిపారు.